Tirupati సమాచారం ప్రజలకు చేరువ చేయడంలో కేబుల్ ఆపరేటర్ల పాత్ర కీలకమని తెలుగుదేశం, బీజేపీ బలపరుస్తున్న జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు పేర్కొన్నారు. పోల్ ట్యాక్స్ తగ్గించేందుకు కృషి చేయనున్నట్లు ఆయన తెలిపారు. Tirupati కేబుల్ టీవీ ఆపరేటర్ల ఆత్మీయ సమావేశంలో బీజేపీ, టీడీపీ బలపరుస్తున్న జనసేన పార్టీ Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోల్ ట్యాక్స్ తగ్గించేందుకు కృషి చేయనున్నట్లు తెలియజేశారు. విజ్ఞానం, వినోదం చేరువ చేయడంలో ప్రజలకు కేబుల్ ఆపరేటర్లే కీలకమని ఆరణి శ్రీనివాసులు వెల్లడించారు. Tirupati కేబుల్ ఆపరేటర్ల ఆత్మీయ సమావేశం మాజీ అధ్యక్షులు జలకం విజయకుమార్ ఆధ్వర్యంలో ఓ ప్రైవేటు హోటల్లో నిర్వహించారు. సమాచారం, వినోదం రెండింటినీ అందించే టీవీ ఛానళ్లను ప్రజలందరికీ అందుబాటులో ఉంచుతామని జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు తెలిపారు. TV5, ఏబిఎన్లపై కేబుల్ టీవీలో ఉన్న బ్యాన్ను ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ఎత్తివేస్తామని ఆయన తెలియజేశారు. పోల్ ట్యాక్స్ కేబుల్ ఆపరేటర్లకు రద్దు చేస్తామని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చి ఇంతవరకు నెరవేర్చలేదని ఆయన విమర్శించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆపరేటర్లకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కేబుల్ అసోసియేషన్ గౌరవాధ్యక్షుడు మబ్బు దేవనారాయణ రెడ్డి, సురేష్, అధ్యక్షులు ఒంగోలు వెంకటేష్, కార్యదర్శి కోలాహరి, ఆర్వి రమణ, టీడీపీ మాజీ ఎమ్మెల్యే మోహన్, నరసింహ యాదవ్, ఓకా విజయకుమార్, కందాటి సురేష్ రెడ్డి, పాటకం వెంకటేష్, సింగంశెట్టి సుబ్బరామయ్య తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా కేబుల్ ఆపరేటర్స్ ఇందాక సురేష్ గారు చెప్పడం చాలా సేపు చాలా బాధాకరమైన విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఈ పోల్ ట్యాక్స్ 50 రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేదాన్ని ఈ ప్రభుత్వం రద్దు చేస్తామని దాన్ని 100 రూపాయలు చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, నేను మాటిస్తే మడమ తిప్పను, మాట తప్పను, మడమ తిప్పను అనేసి. మీ అందరూ ఏ ఒక్క చిన్న విషయం ప్రతి ఇంటికి చేరాలనుకున్నా మీరు అవసరం. ఒక 5 నిమిషాలు టీవీ పనిచేయలేకపోతే వైర్ ఏదన్నా కోతులు, చెట్లు, ఇంకో ఇబ్బందులతో కట్ అయ్యి టీవీ రాకపోతే వెంటనే మీకు ఫోన్లు చేసి మీ సహాయం తీసుకొని టీవీలు చూసే ప్రతి ఇంటి యజమానులందరూ కూడా మీరంటే అందరికీ తెలిసిన కావాల్సిన మనుషులుగా, అందరికీ అందుబాటులో ఉండే మనుషులుగా ఉంటారు. అటువంటి మనుషులకు కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. మాట చెప్పడం, మడమ తిప్పడం అలవాటైపోయింది ఆయన. ఇది మీతోనే, మీదే కాదు, అన్ని విషయాలు కూడా ఇట్లా జరిగినాయి. దాన్ని 50 రూపాయలు ఉండేదాన్ని 100 రూపాయలు చేశాడు. పూర్తిగా రద్దు చేస్తామని ముందుగా చెప్పాడు. చెప్పాడా లేదా?
అది చేయక 100 రూపాయలు చేశాడు. ఖచ్చితంగా కూడా జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే మన నారా చంద్రబాబు నాయుడు గారు అనుభవశాలి, ప్రజలందరినీ ఒక అవకాశం ఇవ్వమని అడిగాడు. ప్రజలందరూ కూడా ఏదో ఒక అవకాశం ఇచ్చారు, బాగు చేస్తాడని. ఆయన రాష్ట్రాన్ని 13,50,000 కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాలా తీసి ఆఖరికి అమరావతిలో ఉన్న భవనాలు, రోడ్లు కూడా బ్యాంకులకు లోన్లకు తాకట్టు పెట్టే పరిస్థితి ఒక దుర్మార్గపు ముఖ్యమంత్రి తీసుకొచ్చిన పరిస్థితి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి అనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇంకా మీకు Tirupati గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అంతా కూడా తెలుసు. ఈ 5 సంవత్సరాల కాలంలో ఇక్కడున్న భూమన కరుణాకర్ రెడ్డి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వాళ్ళ అబ్బాయి అభినయ్, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. భూమన కరుణాకర్ రెడ్డి కొడుకును పెట్టాడు. ఎందుకు పెట్టాడో మీకు అందరికీ కూడా అర్థమై ఉంటుంది. ఆయనే మళ్ళా నిలిస్తే ఆయనకు ఎన్ని డిపాజిట్ కూడా ఇంకా తక్కువ వస్తుంది, డిపాజిట్ కూడా రాదు. నాకైతే నమ్మకం లేదు ఆయన నిల్చుంటే. వాళ్ళ కొడుకును పెట్టాడు. ఆయన చేసిన పాపాలన్నీ కొడుకు పైన మూటగట్టి పెట్టాడు. ఆయన మున్సిపల్ డిప్యూటీ మేయర్గా మేయర్ అధికారాలన్నీ తీసుకొని ఆయన అబ్బ కంటే, భూమన కంటే, కరుణాకర్ రెడ్డి కంటే ఎక్కువ తప్పులు చేశాడు. దాదాపు 3,000 కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్లలో కానీ, భూ తగాదాల్లో కానీ, భూ వివాదాల్లో కానీ, ప్రతి Tirupati లో ఏ బిల్డింగ్ కట్టాలన్నా, ఏ పని చేయాలన్నా, ఏ షాప్ కావాలన్నా, ఏ బార్ నడిపించాలనుకున్నా, ఎవరు ఏది చేయాలనుకున్నా కప్పం కడితే తప్ప అభినయ్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వదిలిపెట్టే పరిస్థితి లేదు. అటువంటి భూమన కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి ఈరోజు ఎన్నికల్లో మరలా నిలుస్తున్నారు. వాళ్లకు ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, ఈ ప్రభుత్వం మళ్ళా వస్తే, ఈ కరుణాకర్ రెడ్డి వాళ్ళ కొడుకు కానీ మళ్ళా వస్తే ఇటు రాష్ట్రంలో కానీ Tirupati లో కానీ మనం బతకాల్సిన అవసరం లేదనేసి కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా కూడా ప్రజలు తగిన సమయంలో తగిన బుద్ధి చెప్తారు. ఇంకా ఒక 5 రోజులు మనకు ఎన్నికలు సమీపిస్తున్నాయి, ఎన్నికలు వస్తున్నాయి. దయచేసి మీరు కేబుల్ ఆపరేటర్లు నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మీ దగ్గర ఒక్కొక్క యజమాని దగ్గర 10 మంది, 5 మంది, 20 మంది పనిచేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర Tirupati లో ఎన్ని కుటుంబాలు ఉందో దాదాపు లక్ష కుటుంబాలు మీ కంట్రోల్లో ఉంటాయి. మీరు అనుకుంటే ఒకరోజే Tirupati లో రాజకీయం చేసే శక్తి సామర్థ్యం కేబుల్ ఆపరేటర్ల యజమానులకు ఉంది అనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. దయచేసి మీ మనిషిగా ఉంటాను, మీకు Tirupati పట్టణంలో శాంతి నెలకొల్పుతాను, రక్షణగా ఉంటాను, మీ అందరికీ రక్షణగా ఉంటాను, మీకు అందుబాటులో ఉంటా, ఇక్కడే ఉంటాను, ఇక్కడే సొంత ఇల్లు ఉంది. దయచేసి కొంత దుష్ప్రచారం చేశారు, అవన్నీ నమ్మకండి, ఇక్కడే ఉంటాను. ఏడుకొండల స్వామి అవకాశం ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు దయతో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. మీరందరూ దయ ఉంచి జనసేన అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ బలపరిచిన జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా Tirupati నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాను.
దగ్గర నుండి చేసి అందరినీ కాంప్రమైజ్ చేసి సెట్ చేసి పెట్టి ఈ ఒక్క Tirupati కాకుండా మొత్తం చిత్తూరు జిల్లాకే అసోసియేషన్లో ప్రెసిడెంట్గా నన్ను పెట్టుకున్నారు. మా రాష్ట్రంలోనే ప్రతి నెల మీటింగ్ జరిగేది, ప్రతి ఒక్కటి జరిగేది. మీరు ఎంతగా వెళ్ళిపోయారంటే ఇప్పుడు వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్లు గుర్తుపడతారు, కానీ మిమ్మల్ని గుర్తుపడతారు, ప్రతి ఒక్కరు. ఎంతగా గుర్తుపడతారు అంటే మిమ్మల్ని.
మనం కోరుకునేది ఏమంటే, మనం ఇంతకుముందు ఎలా ఉన్నాము, ఏ ఛానల్ అయినా ప్రజలకి ఏమి ఇష్టమో మనం అది ఇవ్వగలిగే పొజిషన్లో ఉండాలి. మనం వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు what ever ఏమనేది. సో అటువంటి ఇబ్బందికర సిచ్యువేషన్లు మాకు తిరిగి రాకూడదు. ఇప్పటి వరకు మేము చేయాల్సిందంటే మేము నష్టపోవాల్సిన నష్టపోయినాము. దయచేసి మేము కోరుకునేది మమ్మల్ని ఆ విధమైన ఆ టైప్ ఆఫ్ దీంట్లో నెట్టమాకండి. మేము మీకు ఎంత యూజ్ అవుతామంటే, నేను ఇప్పుడే ఇందాకే చెప్పాను, ప్రతి కస్టమర్, ప్రతి ఇల్లు మాకు, ప్రతి కస్టమరు, ఇంట్లో ఉండే ప్రతి కుటుంబ సభ్యుడు కూడా మాకు యాక్సెస్ లో ఉంటాడు. సో కాబట్టి మా యొక్క దీన్ని మీరు జాగ్రత్త గుర్తించి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఇప్పుడు పడిపోతున్నాం, ఇబ్బంది పడ్డాము, నష్టపోయినాము, కానీ మీ మీద ఆశ ఉంది మాకు, అంటే మీరు ఆ విధంగా చేయరు అనేది ఒక నమ్మకము, ఆ భరోసా మీ దగ్గర నుంచి మేము కోరుకుంటున్నాము. అలాగే గవర్నమెంట్ తరపున కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి దీనికి సంబంధించినవి. ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు టీడీపీ చంద్రబాబు నాయుడు గారే స్టార్ట్ చేశారు ఏపీ ఫైబర్ అని చెప్పి. ఆ ఏపీ ఫైబర్ ని కూడా అఫ్కోర్స్ ఈ లోపల చేయలేదు, ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత అది పూర్తిగా అది నిద్రా స్థితిలో ఉన్నది.